వ్యూయర్స్ అందరికీ నమస్కారం. ఈరోజు రెజొనెన్స్ కాన్సెప్ట్ గురించి మరి మాట్లాడదాం అనుకుంటున్నాను. ఈ రెజొనెన్స్ అనేది చాలా ఇంట్రెస్టింగ్ వన్. ఏమిటి అంటే, ఇప్పుడు మనం చిన్నప్పుడు క్లాసుల్లో చూసుకొని ఉంటాం, ఒక ఆర్మీ సీక్వెన్స్లో కదా వాళ్ళు లెఫ్ట్ రైట్ లెఫ్ట్ రైట్ అంటూ మరి మార్చ్ పాస్ట్ చేస్తూ ఉంటారు. వీళ్ళు ఒక బ్రిడ్జ్ మీద అలా వెళుతూ ఉన్నప్పుడు, మార్చ్ పాస్ట్ చేస్తూ వెళుతూ ఉన్నప్పుడు, ఎప్పుడైతే ఎనీ సిస్టమ్ అనేది ఒక న్యాచురల్ ఫ్రీక్వెన్సీ ఉంటుంది కదా, ఆ న్యాచురల్ ఫ్రీక్వెన్సీ అనేది వీళ్ళు కవాతు చేసే మార్చ్ పాస్ట్ చేసేటువంటి ఈ ఫ్రీక్వెన్సీకి మ్యాచ్ అయిందో అదిగో రెజొనెన్స్ అనేటువంటి ఫినామినాన్ ఒకటి డెవలప్ అవుతుంది. సో కొన్ని కొన్ని సందర్భాల్లో ఏమవుతుంది అంటే, ఈ రెండు మ్యాచ్ అయిన సందర్భాల్లో ప్రొడ్యూస్ అయ్యేటువంటి హ్యూజ్ అమౌంట్ ఆఫ్ ఎనర్జీ మూలంగా ఆ బ్రిడ్జ్ కూలిపోవడం కూడా జరుగుతుంది. కొన్ని జరిగిన సందర్భాలు కూడా ఉన్నాయి. సో నేచర్లో ఇలాంటివి సహజంగా జరుగుతూ ఉంటాయి. అది మన ఎలక్ట్రికల్ పరిభాషలో మాట్లాడేటప్పుడు మన బేసిక్ సర్క్యూట్ ఎలిమెంట్స్ అయినటువంటి రెసిస్టరు, ఇండక్టరు, కెపాసిటర్ ఇవి కూడా మన నేచర్ నుంచి వచ్చినాయి అని మాట్లాడుకున్నాం కదా. మరి వోల్టేజ్ సోర్స్ లేదా ఎలక్ట్రోమోటివ్ ఫోర్స్ ఇది కూడా ఫ్యారడే మరి సింపుల్ లూప్ జనరేటర్ నుంచి వచ్చిందే కదా. ఎప్పుడైతే ఈ రెసిస్టర్ని, ఇండక్టర్ని, కెపాసిటర్ని మూడింటిని కూడా మరి సిరీస్లో కనెక్ట్ చేసి దీనికి ఒక సోర్స్ కనెక్ట్ చేసినప్పుడు, ఆల్టర్నేటింగ్ సోర్స్ అనే దాన్ని కనెక్ట్ చేసినప్పుడు, సర్క్యూట్ క్లోజ్ చేసినప్పుడు మరి ఈ ఆల్టర్నేటింగ్ సోర్స్ యొక్క ఫ్రీక్వెన్సీని మార్చుతూ ఉన్నప్పుడు ఒకానొక సందర్భంలో ఈ రియాక్టివ్ ఎలిమెంట్స్ యొక్క ఫ్రీక్వెన్సీ చెప్పాను కదా, ఇండక్టర్ యొక్క reactance X suffix L omega L 2 pi F L అని, XC equal to 1 by 2 pi FC అని చెప్పాను కదా. సో వీటి ఫ్రీక్వెన్సీ అనేది ఈ సోర్స్ యొక్క ఫ్రీక్వెన్సీకి సమానమైనప్పుడు అదిగో రెజొనెన్స్ అనేటువంటి ఒక ఫినామినాన్ అనేది డెవలప్ అవుతుంది సర్క్యూట్లో. దీని మూలంగా ఏం జరుగుతుంది అంటే ఈ రియాక్టెన్సెస్ రెండు కూడా క్యాన్సిల్ అయిపోతాయి.
మనం మాట్లాడుకున్నట్టుగా inductive reactance J omega L అనుకున్నాం, మరి capacitive reactance minus J by omega C అనుకున్నాం కదా. సో ఎప్పుడైతే ఫ్రీక్వెన్సీస్ రెండు ఈక్వల్ అయిపోయినాయో, సప్లై ఫ్రీక్వెన్సీని వేరీ చేస్తున్నప్పుడు ఈ రియాక్టివ్ ఎలిమెంట్స్ యొక్క రియాక్టెన్సెస్ ఎప్పుడైతే ఈక్వల్ అయినాయో అదిగో ఇమాజినరీ పార్ట్ అనేది సున్నా అయిపోతుంది. Impedance Z equal to R plus J into XL minus XC అన్నాం కదా, ఆ ఇమాజినరీ పార్ట్ అనేది సున్నా అయిపోతుంది. సో ఈ రెజొనెన్స్ కండిషన్లో మనకు సర్క్యూట్లో, ముఖ్యంగా సిరీస్ రెజొనెన్స్ సర్క్యూట్లో మనకు సర్క్యూట్లో ఉండేది రెసిస్టెన్స్ మాత్రమే. అయితే ఈ సిరీస్ రెజొనెన్స్ సర్క్యూట్లో ఏం జరుగుతుంది అంటే, ఎప్పుడైతే ఈ కండిషన్ ప్రివేల్ అయినప్పుడు మన ఇండక్టర్ ఉంది కదా, అదేవిధంగా కెపాసిటర్ ఉంది కదా, సో వీటికి అక్రాస్గా వోల్టేజ్ అనేది మ్యాగ్నిఫై అయిపోతుంది. 100 టైమ్స్ వరకు ఈ వోల్టేజ్ మ్యాగ్నిఫికేషన్ అనేది జరుగుతుంది. దీన్నే క్వాలిటీ ఫ్యాక్టర్ అంటాం. సో ఈ మ్యాగ్నిఫై అయినటువంటి వోల్టేజ్ని మనం ఏం చేస్తాము అంటే మన హై వోల్టేజ్ ఇంజనీరింగ్లో మరి టెస్టింగ్ పర్పస్ కోసం దీన్ని వాడుకుంటాం. ఇప్పుడు ఏదైనా సరే ఒక ఎక్విప్మెంట్ డిజైన్ చేసామనుకోండి, అది హై వోల్టేజెస్ దగ్గర నిలబడాలి అంటే ముందుగా దాన్ని టెస్ట్ చేయాలి కదా. మరి టెస్ట్ చేయాలి అంటే అంత వోల్టేజ్ జనరేట్ చేయాలి కదా. మరి అంత వోల్టేజ్ జనరేట్ చేయాలి అంటే సాధారణ పద్ధతుల్లో అది కష్టసాధ్యం. మన నార్మల్గా పవర్ స్టేషన్స్లో జనరేట్ చేసేటువంటి వోల్టేజ్ 11 కిలో వోల్ట్స్ ఉంటుంది. మనకున్నటువంటి ఇన్సులేషన్ రిక్వైర్మెంట్స్, మరి జనరేటర్ కెపాసిటీ, దాని క్యాపబిలిటీ కర్వ్స్, వీటి ఆధారంగా అది జనరేట్ చేసేది 11 కిలో వోల్ట్స్ ఉంటుంది. కానీ హై వోల్టేజ్ ఎక్విప్మెంట్ని టెస్ట్ చేయాలి అంటే చాలా హై లెవెల్ ఆఫ్ వోల్టేజెస్ అనేవి కావాలి. సో దానికోసం ఏం చేస్తాము, ఇదిగో మనం ఇక్కడ నేర్చుకుంటున్నటువంటి ఈ రెజొనెన్స్ కాన్సెప్ట్లో ఏదైతే నేర్చుకుంటున్నామో ఆ కండిషన్ ఆఫ్ రెజొనెన్స్లో ఇండక్టర్కి అక్రాస్గా, కెపాసిటర్కి అక్రాస్గా ఏదైతే ఉందో అక్కడ వోల్టేజ్ అనేది మ్యాగ్నిఫై అవుతుంది, క్వాలిటీ ఫ్యాక్టర్ టైమ్స్ మ్యాగ్నిఫై అవుతుంది.